BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శాంతియుతంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలి. ఉత్సవాల్లో అశ్లీల నృత్యాలు, పేకాట, గుండాల నిషేధం. సంక్రాంతి ఉత్సవాల శాంతి కమిటీ సమావేశంలో డిఎస్పి వెంకటరమణ, ఆర్డీఓ ముక్కంటి. కొత్తపేట సంక్రాంతి సంబరంగలు పండుగ సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా కొత్తపేటలో జరిగే ప్రభల ఉత్సవాలు శాంతి కమిటీ సమావేశాన్ని కొత్తపేట ఆర్డీఓ కార్యాలయంలో మంగళవారం నిర్వహించారు. కొత్తపేట డిఎస్పి రమణ, ఆర్డీఓ ముక్కంటి మాట్లాడుతూ ఈ నెల పదహైదవ తేదీ కొత్తపేటలో జరిగే ప్రభల తీర్థం సందర్భంగా సుమారు ఐదు వందల మంది పోలీస్ సిబ్బంది బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. అదేవిధంగా బాణసంచ కాల్చే ప్రదేశాలు చుట్టూ ఎటువంటి ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టడానికి అనుమతి లేవని, కట్టిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని, ప్రభలను తొలగించడానికి తిలకించడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఏర్పాట్లు చేయాలని కమిటీ వారు కోరారు. మెయిన్ రోడ్లు ట్రాఫిక్ పూర్తి స్థాయిలో మళ్లించడం జరుగుతుందన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అశ్లీల నృత్యాలకు ఎటువంటి అనుమతులు లేవని, కోడి పందాలు, పేకాట, గూండాల చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు. ముఖ్యంగా ప్రభలకు ఎటువంటి రాజకీయ, సినీ రంగ తారల ఫోటోలతో ఫ్లెక్సీలు, బ్యానర్లు కడితే కమిటీ వారిపై కేసులు నమోదు చేస్తామని డీఎస్పీ హెచ్చరించారు.
చేయండి. చేస్తే దాని మీద మేము అశ్లీలత కానీ అటువంటివి ఏమి ఉండదండి. మేమంతా ఆ, చాలా సాంప్రదాయ దృష్టితో వస్తామంటే అప్పుడు చూద్దాం, అది ఆలోచిద్దాం. బట్ నార్మల్ రికార్డింగ్ డ్యాన్స్ కానీ, ఈ కొంచెం రికార్డింగ్ డ్యాన్స్ కానీ, లేదంటే ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎనీ అశ్లీలత కానీ ఉపేక్షించే అవకాశం లేదు. తర్వాత అక్కడ గొడవ జరుగుతాయి. మేము స్పెషల్ స్పెషల్ ఫోర్స్ ఒకటి పెడతాము. మీరు ఏదైనా ఉంటే ఆ ఫోన్ చేస్తే ఇమీడియట్ గా ఆ ఫోర్స్ వచ్చినట్టు నైట్ అయినా సరే ఏర్పాటు చేయడం జరిగింది మాకు. ఎందుకంటే మీరు అన్నట్టు ఇది మార్నింగ్ నుంచి బందోబస్తు చేసుకుని తెల్లారున్న తర్వాత మళ్ళీ తెల్లవారు మళ్ళీ ఆరు గంటలకి మళ్ళీ జగ్గన్ తోట వెళ్ళిపోతారు. ఈ ఇదే ఫోర్స్ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది బందోబస్తు. అందువలన కొంచెం మనకి వేరే ఫోర్స్ వచ్చే అవకాశం లేదు ప్రస్తుతం. అందులో మనకి జిల్లా విడిపోయింది కాబట్టి మనకు లిమిటెడ్ ఫోర్స్ ఉంటుంది. ఇంతకుముందు అయితే ఇదంతా ఈస్ట్ గోదావరి జిల్లా చాలా ఫోర్స్ ఉండేది. వాలంటీర్స్ కానీ మీరంతా కూడాను దీని మీద చాలా యాక్టివ్ రోల్ పార్టిసిపేట్ చేసి మనందరం కూడాను దీన్ని సక్సెస్ చేయాలి. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు కానీ అశ్లీలత కానీ, అశ్లీలత ఉందనుకోండి మీరు ఏదో చేస్తారనుకుంటున్నారు కానీ అది పోలీస్ ఫెయిల్యూర్, మనకి చాలా పెద్ద బ్యాడ్ నేమ్ వస్తుంది, ఫలానా పండుగలోనే అశ్లీలతగా ఉందని చెప్పేసి. అందువల్ల ఇటువంటి కార్యక్రమాలు ముందుగానే చెప్పండి అందరికీ కూడాను.
ఎట్టి పరిస్థితుల్లో అటువంటివి అలౌ చేయడం జరగదు. ఈ ఫ్లెక్సీలు కూడాను ఉన్నవేనంటే తీయించండి. మన పంచాయతీ నుంచి మీరు చెప్పండి, మా ఫోర్స్ ఎప్పుడు రమ్మంటే ఫోర్స్ వస్తుంది. మీకు ఏదైనా అసిస్టెన్స్ కావాలంటే తీయించండి, ఏదైనా మీకు రెసిస్టెన్స్ వచ్చినా తీసండి. పండుగ సందర్భంగా అక్కడ మనకి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే ఆ గోడ కూడా రిమూవ్ చేయించండి. ఆ వెనక ఆ వెనక చిన్న చిన్న షాపులు పెట్టేసి జన పబ్లిక్ కి చాలా ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతారు. ఈ షాపులు గీపులు ఏమంటే కొంచెం దూరంగా పెట్టాలి, కానీ మనకి పబ్లిక్ వచ్చే ప్లేస్ లో కానీ ఇంట్లో కానీ షాపులు అలౌ చేయకండి. అది అది ముందుగానే చెప్పండి. మన పంచాయతీ నుంచి అది ముందే ముందే ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఎవరు కూడా పర్మిషన్ లేదు, ఈ ప్రాంతాల్లో షాపులు పెట్టే పర్మిషన్ లేదు, దూరం పెట్టుకోమనండి. పబ్లిక్ కి ఇన్కన్వీనియన్స్ చేసి ఇబ్బంది వస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. మేము సుమారు ఒక ఐదు వందల మంది ఫోర్స్ ని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదే మన మన జిల్లా కాకుండా అదర్ జిల్లా నుంచి కూడా తెప్పించి ఈ పండగ ప్రత్యేకంగా ఉందని చెప్పేసి మేము ప్రత్యేకంగా ముందు నుంచే ఇటువంటి మీటింగ్ జరుపుకొని మేమంతా మా పై ఆఫీసర్లకి కూడా మేము చెప్పి ఈ స్కీమ్స్ అవి రెడీ చేసి మేము పంపించడం జరుగుతుంది. పంపిస్తే మేము ఫోర్స్ కూడా తెప్పిస్తాం. ఏ విధంగా మా సైడ్ నుంచి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జరుగుతాయి. ఇందాకన్నారు ఎవరికి మేము ఎవరికి ఎవరికి కొట్టడం కానీ తిట్టడం కానీ అవసరం లేదు. అందరికి కూడా మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మీరు వాళ్ళు పూర్తిగా మా కంట్రోల్ నుంచి తప్పిపోతే మాత్రం అప్పుడే మేము ఏదో చేయాల్సి ఉంటుంది, అప్పుడు లేదంటే వాళ్ళు కంట్రోల్ అవ్వరు. అలాగే ట్రాఫిక్ డైవర్షన్ కూడా మీకు పెడతాము. మన బోడిపాలెం వంతు నుంచి ప్లస్ ఈ ఆర్టీసీ బస్సులు కానీ లేదంటే అదర్ ట్రాఫిక్ కానీ ఏ ఇబ్బంది లేకుండా మనకి బిట్వీన్ బోడిపాలెం వంతు నుంచి మారుతి సెంటర్ వరకే కదా మన మెయిన్ పండగ అంతా. ఆ ప్లేస్ సరిపోతుంది. ఆ ప్లేస్ ఫ్రీగా ఉండేటట్టు మేము అది ఏర్పాటు చేస్తున్నాం. అది అటు ఇటు బోర్డు పెట్టడం జరుగుతుంది.